నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా సరే రెస్టారెంట్లలో కానీ దుకాణాలలో కానీ ఇళ్లలో మనం చూసుకుంటే దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో వరుస దొంగతనాలకు పాల్పడుతూ ఉన్న ముసుగు దొంగను క్రిమినల్ సెక్యూరిటీ విభాగం హవల్లీ ఇన్వెస్టిగేషన్ విభాగం అధికారులు పట్టుకున్నాడు. అలాగే కువైట్లో నిందితుడు పలు దొంగతనాలకు పాల్పడాడని చెప్పేసి, అలాగే అతను తాజాగా పంతొమ్మిది దొంగతనాలకు పాల్పడిన తర్వాత అరెస్టు చేయబడ్డాడు. దొంగ యొక్క నేర కార్యకలాపాలు ప్రధానంగా తెల్లవారుజామున కువైట్లోని షాపులు కానీ రెస్టారెంట్లు కానీ వాటిని లక్ష్యం చేసుకుని దోపిడీలకు పాల్పడుతూ ఉన్నాడు. అలాగే అతను దొంగతనాలు చేసేటప్పుడు అమెరికన్ వాహనాన్ని ఉపయోగించినట్లు పోలీసులు కనుగొన్నారు. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ యొక్క దొంగ దొంగతనం చేయడానికి ఆ యొక్క షాపు యొక్క లేకపోతే రెస్టారెంట్ కానీ ఏదైనా దుకాణం ఉంటే ఆ యొక్క దుకాణాల తాళాలను పగలగొట్టేవాడని చెప్పేసి, గుర్తు తెలియని వ్యక్తి దుకాణాలు మరియు రెస్టారెంట్లు ఖాళీగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ముందుగా తనిఖీ చేస్తారని చెప్పి ఆ తర్వాత దొంగతనాలకు పాల్పడేవాడు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండన్నా. చాలా ఫిర్యాదులు అందిన తర్వాత కువైట్ పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి ఆ యొక్క ముసుగు దొంగను ట్రాక్ చేసి అతన్నైతే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని చెప్పేసి పోలీసులు తెలియజేశారు. ఒకే రోజు అతను అనేక దొంగతనాలకు పాల్పడ్డాడని చెప్పి, అతను ఇటీవల హవల్లీలో ఒక షాపులో దొంగతనం చేస్తూ ఉంటే పోలీసులు అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ముసుగు దొంగ గురించి అనేక ఫిర్యాదులు అందాయి. ప్రజల్లో కూడా భయాందోళన నెలకొన్న నేపథ్యంలో పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించి అతన్నైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.